Hello friends, welcome back to my channel. Friends, ఇలా నేను చికెన్ కూర వండుతాను ఫ్రెండ్స్. చూడండి, చికెన్ కవర్ పెట్టి ఉంచిన, ఉల్లిగడ్డ కోసి ఉంచిన, రెడీగా ఉంచిన, గిన్నె పొయ్యి పెట్టిన, గిన్నె నూనె పోసిన. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ కలిపిన ఫ్రెండ్స్, నీళ్ళు పోసి ఇవి ఫ్రెండ్స్ ఇలా ఉల్లిగడ్డ వేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అల్లం వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను అల్లం వేసిన ఇలా ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అల్లం వేసిన. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డను అల్లం నూనెలో బాగా వేపిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా పసుపు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసి కలుపుతాను ఫ్రెండ్స్. పసుపు వేసి కలిపినా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చికెన్ వేసిన ఫ్రెండ్స్. చూడండి, చికెన్ వేసి కలుపుతాను ఫ్రెండ్స్. చికెన్ వేసి కలిపాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెంసేపు నూనె ఉడికించిన ఫ్రెండ్స్. ఈ చికెన్ని కొంచెంసేపు నూనెలో ఉడికించిన ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఏమి నూనె నీళ్ళు పోయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ నూనెలో ఉడికించిన చూడండి ఫ్రెండ్స్. ఇలా నీళ్ళు పోస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్న పోసాం ఫ్రెండ్స్ నీళ్ళు. ఫ్రెండ్స్, ఇది నీళ్ళు పోసాం ఫ్రెండ్స్ 2 గ్లాసులు. ఫ్రెండ్స్, కారం గంటలు వేసిన ఫ్రెండ్స్. వేసి ఈ కూర వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వేసి కలుపుతాను ఫ్రెండ్స్. చూడండి, కారం వేసి కలిపాను ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉప్పు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు వేసి కలుపుతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ధనియా పొడి వేస్తాను ఫ్రెండ్స్ చూడండి. ధనియా పొడి వేసాం ఫ్రెండ్స్, వేసి కలుపుతాం ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా కొత్తిమీర వేస్తాం ఫ్రెండ్స్ చూడండి.
కొత్తిమీర చల్లగా గోంగూర కొత్తిమీర
కొత్తిమీర వేసి కలుపుతాం ఫ్రెండ్స్ చూడండి.
కారం ఇలా చూసినావా? కారం ఈ కొత్తిమీర మెంతులు అంతా కోసుకేసి
ఫ్రెండ్స్, మసాలా పొడి వేస్తాం ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఇలా మసాలా పొడి వేసాం ఫ్రెండ్స్ చూడండి. వేసి కలుపుతాం ఫ్రెండ్స్ చూడండి. 5 మినిట్స్ అయితే కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయితే కూర రెడీ అవుతాయి ఫ్రెండ్స్ చూడండి. చికెన్ కూర ఇలా మసాలా అన్నీ వేసిన ఫ్రెండ్స్ చూడండి. మసాలా చికెన్ మసాలా అన్నీ, కారం, ఉప్పు, మసాలా, ధనియా పొడి అన్నీ వేసిన ఫ్రెండ్స్ చూడండి.